ఈ ఇంటర్నెట్ ప్రపంచంలో హ్యాకింగ్ సవాళ్లు తరచూ ఎదురవుతూనే ఉంటాయి. హ్యాకర్లు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ట్రిక్స్తో ముందుకు వస్తారు. అయితే హ్యాకింగ్కు ఎవరూ బలి కాకుండా ఉండడానికి కొన్ని విషయాలపై అత్యంత శ్రద్ధ వహించడం మంచిది. జనాల్ని మోసం చేయడానికి కొత్త కొత్త మార్గాలను అనుసరిస్తున్నారు హ్యాకర్లు. ఇందుకోసం ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. మీకు కాల్ చేసి ఆ ఫోన్ కాల్ సమయంలో మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేస్తారు. అది ఎలా జరుగుతుందో తెలిస్తే మీరు గ్యారంటీగా ఆశ్చర్యపోతారు. ఫోన్ కాల్లో ఉండగానే హ్యాకర్లు వినియోగదారుడి అకౌంట్ను ఖాళీ చేసిన ఉదంతాలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. కాల్ సమయంలో కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించడం ముఖ్యం. ఫోన్ కాల్ సమయంలో ఈ తప్పులను ఎప్పుడూ చేయకండి. చాలాసార్లు హ్యాకర్లు మీకు ఫోన్ చేసి తమ బ్యాంక్ లేదా ఉద్యోగి లేదా అధికారి అని పరిచయం చేసుకుంటారు. ఫోన్ కాల్ మాట్లాడుతున్న సమయంలో మీరు పలానా యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని కోరుతారు. పొరపాటును కూడా వారు చెప్పినట్లు చేయకూడదు. ఫోన్లో ఉన్నప్పుడు ఎవరైనా యాప్ను ఇన్స్టాల్ చేయమని మిమ్మల్ని అడిగినప్పుడు దీన్ని చేయవద్దు. ఎందుకంటే ఈ యాప్లు వీపీఎన్ యాప్లు. దీని ద్వారా హ్యాకర్లు ఫోన్కి పూర్తి యాక్సెస్ని తీసుకొని దాన్ని స్వయంగా నియంత్రించుకుంటారు. ఫోన్ కాల్ సమయంలో హ్యాకర్ తరచుగా ఓ మెసేజ్ పంపి అందులో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయమని అడుగుతారు. కానీ మీరు దాన్ని చేయకూడదు. సందేశంలో ఇచ్చిన లింక్ నకిలీ కావచ్చు. దాని ద్వారా హ్యాకర్ మీ ఫోన్ను యాక్సెస్ చేయవచ్చు. మీ డేటా ప్రమాదంలో ఉండవచ్చు. కాల్ సమయంలో హ్యాకర్లు ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతా నుంచి ఛార్జీలు కట్ అవుతుంటే పలా సెట్టింగ్ను ఆఫ్ చేయండి అని చెబుతూ ఉంటారు. సెట్టింగ్ను ఆఫ్ చేయడానికి మిమ్మల్ని నెట్ బ్యాంకింగ్ లేదా బ్యాంక్ యాప్ని తెరవమని ఫోన్లోని అడుగుతారు. తద్వారా హ్యాకర్ మీకు దశల వారీగా సెట్టింగ్ను మార్చడానికి మార్గనిర్దేశం చేస్తాడు. అయితే మీరు అలాంటి వాటిలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మోసగాళ్ళు మీ అకౌంట్ను హ్యాక్ చేయడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తారు. మీరు చేసే ఆ ఒక్క పొరపాటు కారణంగా మీ ఖాతాలోని డబ్బు మొత్తం హ్యాకర్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకే అలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకండి.